అధికార పార్టీ కాంగ్రెస్ ఒత్తిళ్లకు లొంగవద్దని, భయపడవద్దని పార్టీ శాసనసభ్యులు, నేతలకు భారాస అధినేత KCR సూచించారు. తాను అండగా ఉంటానని, ప్రజా కోర్టుతో పాటు న్యాయపరంగా పోరాడదామని వారికి ధైర్యం కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. ఎర్రవల్లిలోని వ్యవసాయ క్షేత్రంలో ఉన్న KCRను పలువురు పార్టీ శాసనసభ్యులు, MLCలు, నేతలు, కార్యకర్తలు కలిశారు. అందరితో ఫోటోలు దిగిన ఆయన ప్రజాప్రతినిధులు, సీనియర్ నేతలతో సమావేశం అవుతున్నారు. ఆయా జిల్లాల్లో క్షేత్రస్థాయి పరిస్థితులను తెలుసుకుంటున్నారు. ప్రభుత్వ పనితీరు, కార్యక్రమాల అమలు, ప్రజల సమస్యలు తదితరాల గురించి ఆరా తీస్తున్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇబ్బందులు సహజమేనని, వాటిని ధైర్యంగా ఎదుర్కొని ముందుకు వెళదామని నేతలతో మాజీ సీఎం అన్నట్లు తెలిసింది. పార్టీ శాసనసభ్యులు, నేతలను అధికార పార్టీ వారు వివిధ రకాలుగా ఒత్తిడి చేస్తూ ఉంటారని, భయపెడుతూ ఉంటారని అన్నారు. అటువంటి చర్యలకు భయపడవద్దని చెప్పినట్లు సమాచారం. ఎవరినైనా ఇబ్బంది పెడితే చట్టపరంగా ఎదుర్కొందామని, తానండగా ఉంటానని నేతలకు KCR భరోసా కల్పించే ప్రయత్నం చేసినట్లు చెబుతున్నారు.